ఒకే ఒక క్వశ్చన్ అబ్బా, చాలా సింపుల్ సర్వే ఇది, ఐప్యాక్ వాళ్ళు చేస్తున్నారు. మీరు ఇచ్చే ప్రతి కామెంట్ విలువైనదే. రిపోర్ట్లోకి, ఫైనల్ సర్వే రిపోర్ట్లోకి మీ కామెంట్ వెళ్తుంది. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు పెడితే సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఎక్కువ ఉంది? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సర్వే, ప్రతి ఓటరు పాల్గొనాలి. కనీసం రెండు వేల కామెంట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలంలో దవళంపేటలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నింపు అట్టించడంతో తీవ్ర దుమారం రేగింది. ఎస్సీ సంఘాలతో పాటు గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఇక ఇష్యూని సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం గ్రామంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేసింది. పాత విగ్రహం ప్లేస్లో పదమూడు అడుగుల కొత్త విగ్రహాన్ని పెట్టింది. నిందితులను వెంటనే పట్టుకోవాలని పోలీసులకు కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందాయి. ఈ ఘటన మీద టీడీపీ వైసీపీ పోటాపోటీ నిరసనలు చేపట్టాయి. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటన వెనక వైసీపీ హస్తం ఉందని ఎమ్మెల్యేలు థామస్, మురళి ఆరోపించారు. నిందితులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు దేవళంపేట అంబేద్కర్ విగ్రహం కాల్చివేత ఘటన మీద తిరుపతి ఎంపీ గురుమూర్తి జాతీయ ఎస్సీ కమిషన్ ఫిర్యాదు చేసి వాళ్ళని రంగంలో దించారు. ఎంపీ గురుమూర్తి ఫిర్యాదుతో స్పందించిన కమిషనర్ చిత్తూరు జిల్లా కలెక్టర్, ఎస్పీలకు నోటీసులు జారీ చేసింది. అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన ఘటన మీద జాతీయ ఎస్పీ కమిషన్ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ముప్పై రోజుల్లోగా సమగ్ర నివేదిక సమర్పించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్పీలను ఆదేశించింది. నివేదికలో ఎఫ్ఐఆర్ వివరాలు, నమోదు చేసిన సెక్షన్లు, అరెస్టులు, ఛార్జ్షీట్ వివరాలు ఇవ్వాలన్న కమిషన్ నిర్దిష్టపు గడువులో నివేదిక అందించకపోతే సంబంధిత అధికారులు కమిషన్ ముందు హాజరయ్యేలా సమన్లు జారీ చేస్తామని హెచ్చరించింది. షెడ్యూల్ కులాల భద్రత, గౌరవం కాపాడడంలో కమిషన్ కట్టుబడి ఉందన్న ఎంపీ గురుమూర్తి ఇలాంటి దాడులను ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని చెప్పుకొచ్చారు. చిత్తూరు జిల్లాలోని దేవలంపేట అంబేద్కర్ విగ్రహం మంటల ఘటన మిస్టరీ ఇంకా వీడలేదు. ఈ వ్యవహారం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత స్పందించిన వెంటనే ఘటనకి బాధ్యులైన వారిని గుర్తించాలని పోలీసు యంత్రాంగానికి ఆదేశించినా ఇంకా పురోగతి కనిపించలేదు. అనుమానితులను అదుపులో తీసుకుని విచారణ జరుగుతున్నట్టు సమాచారం. విగ్రహానికి నిప్పు పెట్టింది వీరంటే మీరంటూ వైసీపీ, టీడీపీ ఒకరి మీద ఒకరు పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు. స్థానిక సర్పంచ్ గోవిందయ్య, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి, మరికొందరు వైసీపీ నేతల మీద కేసు నమోదు చేయాలని టీడీపీ డిమాండ్ చేస్తోంది. స్థానిక టీడీపీ నాయకుడు సతీష్ నాయుడు, మరికొందరు తెలుగుదేశం నేతల మీద కేసులు నమోదు చేయాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది. స్థానిక పంచాయతీ సెక్రటరీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు గుర్తు తెలియని వ్యక్తులు అంటూ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. మంటల్లో పాక్షికంగా కాలిన అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించి దాని స్థానంలో కొత్త కాంస్య విగ్రహాన్ని పెట్టినట్టు మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యమైన థింగ్ ఏంటంటే గవర్నర్ లాంటి వ్యక్తులు ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరుగుతున్న విషయంలో రంగంలో దిగే అవకాశం ఉంది కాబట్టి, ఈ ప్రాంతం మొత్తం కూడా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కాబట్టి ఏపీలో శాంతి భద్రతలు కావాల్సిన బాధ్యత గవర్నర్ మీద ఉంది కాబట్టి ఆయన్ని తీసుకుని మరీ జగన్మోహన్ రెడ్డి నేరుగా ప్రజల్లోకి వెళ్ళేటువంటి ఆలోచన చేస్తున్నారని, తద్వారా తాను ఎస్సీ ఎస్టీలు అనండి, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ప్రజలతో తాను ఉన్నాను అనే విషయాన్ని రిజిస్టర్ చేయడం కోసం జగన్ రంగంలో దిగుతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.